Hi, hello, నమస్తే, welcome to Manamtv. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో Pawan kalyan చిన్న కొడుకు అయితే గాయపడ్డాడు, హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేశారు. ఈ విషయం తెలిసినా గానీ Pawan kalyan అయితే మన్యం జిల్లా గిరిజన గ్రామాన్ని పర్యటించిన తర్వాతే బాబుని చూడ్డానికి వెళ్లారు. అంటే పబ్లిక్ ఫస్ట్, తర్వాతే ఫ్యామిలీ అనుకుంటున్నారు. దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య గారు.
సినిమాల్లో హీరోలు వాళ్ళు పబ్లిక్ ఫస్ట్, ఫ్యామిలీ నెక్స్ట్ అనుకుంటాం, మనం చాలా సినిమాల్లో చూసాం. కానీ రియల్ లైఫ్ లో కూడా పవర్ స్టార్ తను రియల్ హీరో అనిపించుకున్నారు. తన చిన్న బాబుకి హాస్పిటల్లో ఉన్నా గానీ అగ్ని ప్రమాదం జరిగి తను ఫస్ట్ పబ్లిక్ అనుకున్నారు, ఫ్యామిలీ నెక్స్ట్ అనుకున్నారు. అంటే ఆయన్ని మనం రియల్ హీరో అనుకోవచ్చా?
నాయకుడు అంటే ఎవరు, నాయకుడు ఎలా ఉండాలి, ఇవాళ Pawan kalyan గారు చూపించారు. సహజంగా రాజకీయ నాయకులు మైకు పట్టుకున్నప్పుడు చాలా గొప్ప గొప్ప మాటలతో ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ప్రజలే నా జీవితం, ప్రజలే నా కుటుంబం, సమాజమే దేవాలయం, ఇలా చాలా ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ప్రజలే దేవుళ్ళు అన్నట్టు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఎంత డబ్బు సంపాదించుకుందామా, ఎన్ని పదవులు సంపాదించుకుందామా, ఇదే పనిలో రాజకీయ నాయకులు ఉంటా ఉంటారు. కానీ ఇలాంటి రాజకీయాలకు భిన్నంగా ఇవాళ Pawan kalyan ప్రవర్తన కనపడుతూ ఉంది. సహజంగా ఏ ఉద్యోగాలన్నా ఉండు, ఏ పనిలో అన్నా ఉండు, నీ కుటుంబ సభ్యులకి ఏదో జరిగిందని వార్త తెలవగానే ఏం చేస్తావు? ఆ ఉద్యోగాన్ని, ఆ పనిని పక్కన పెట్టి ఫస్ట్ ఉరుకుతావు, ఆ కుటుంబ సభ్యుల దగ్గర ఉరుకుతావు. ఎవరైనా చేసే పని అదే. కానీ ఒక రెగ్యులర్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో అరకు పరిసర ప్రాంతాల్లో గిరిజన గ్రామాల్లో తిరుగుతున్నట్టు Pawan kalyan గారు నిన్న నుంచి ఆయన గిరిజన గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నారు.
ఓకే.
షెడ్యూల్ అయ్యి ఉంది. కానీ వాళ్ళ కొడుకు ప్రమాదం ఏర్పడ్డట్టు వాళ్ళ మిస్సెస్ నుంచి ఫోన్ వచ్చింది. అతను గాయాల పాలైనట్టు, చేతులకి కాలికి గాయాలయ్యాయి, తర్వాత పొగ లంగ్స్లోకి వెళ్ళటం ఫలితంగా శ్వాస తీసుకోవడం కొంత ఇబ్బంది అవుతూ ఉంది. మొత్తం Pawan kalyan కుమారుడైనటువంటి మార్కు శంకర్తో సహా మొత్తం 18 మంది విద్యార్థులు అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. సింగపూర్లో ఆ అబ్బాయి చదువుతున్నటువంటి స్కూల్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం కారణంగా ఇతను సెకండ్ ఫ్లోర్లో ఉంటాడంట. ఆ టైంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం కారణంగా ఈ పరిస్థితి ఏర్పడింది అన్న విషయం Pawan kalyan గారికి తెలిసింది. Pawan kalyan గారి తర్వాత చిరంజీవి గారికి, అంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలిసింది. వాళ్ళంతా ఉన్న పరిస్థితిని వాకప్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ విషయం తెలవగానే అధికారులు చెప్పారు, సార్ ఉన్న పలానా మీరు సింగపూర్ పోవడానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తాం, మీరు వెళ్ళండి సార్ అని చెప్పి పర్యటన వాయిదా వేయమంటారా అడిగారు. లేదు లేదు, పబ్లిక్ ఫస్ట్ ఫ్యామిలీ నెక్స్ట్ అని చెప్పి Pawan kalyan గారు. నిజానికి కేవలం మార్కు శంకర్ ఏదో చిన్న కుమారుడు ఉన్నాడో అతనికి ప్రమాదం జరగటం మాత్రమే కాదు, అతని పెద్ద కుమారుడు అకీరా పుట్టినరోజు కూడా ఇవ్వాలి.
ఒకవైపు పుట్టినరోజు వేడుకలని పక్కన పెట్టేసి గిరిజన గ్రామాల్లో పర్యటిస్తున్నారు Pawan kalyan. మరొక వైపు చిన్న చిన్న కుమారుడు జరిగిన ప్రమాదం తెలిసింది. అయినప్పటికీ కూడా సరే తనలో ఎంత బాధ ఉన్నా తనలోనే దాచుకొని పైకి మాత్రం జనంతో నవ్వుతూ కలివిడిగా గిరిజన గ్రామాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పలకరించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించి తర్వాత ఆయన మధ్యాహ్నం తర్వాత సింగపూర్ వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే దానికి కారణం మనకు తెలుస్తుంది అంటే నిన్న ఒక గిరిజన గ్రామం ప్రజలకి Pawan kalyan మాట ఇచ్చారంట, నేను మీ గ్రామం వస్తాను, మీ సమస్యలు తెలుసుకుంటాను, వెంటనే పరిష్కరించే ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చారంట. సో Pawan kalyan ఇచ్చిన మాట కోసం వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను వస్తానని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళ ఆశని నేను అడియాసలు చేయలేను, నా కుటుంబ అవసరాల కోసం నేను వాళ్ళ ఆశలను అడియాస చేయలేని చెప్పేసి అక్కడికి వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళ బాధలు తెలుసుకొని వాటికి అధికారులకు సూచనలు చేసి ఆయన వెళ్ళిపోయారు. నిజానికి ఆ గిరిజన గ్రామాల్లో పర్యటించడం అంటే అంత చిన్న విషయం కాదు రమ్య. ఆ గిరిజన గ్రామాల్లో గతంలో ఇద్దరు ఎమ్మెల్యేలు చనిపోయారు నక్సలైట్లు కాల్చి చంపడం ఫలితంగా.
ఓకే,
సెక్యూరిటీ ఏరియా కాదది. అక్కడికి ఒక ప్రభావితమైన నాయకులు, ఒక స్థాయి ఉన్న నాయకులు ఎవరు వెళ్ళటానికి సాహసించరు. పాపులారిటీ ఉన్న నాయకులు అసలే పోరు, వెళ్ళొద్దని కూడా అధికారులు చెప్తా ఉంటారు. గతంలో Pawan kalyan గారికి ఒక చేదు అనుభవం కూడా ఉంది. ఇదే ఏరియాలో పర్యటిస్తున్నప్పుడు ఎవరో ఒక అనామకుడు పోలీస్ డ్రెస్ వేసుకుని Pawan kalyan సెక్యూరిటీ టీంలోకి వచ్చేసాడు. అప్పట్లో పెద్ద రచ్చ అయింది.
అవును.
అతను పోలీసే అనుకున్నారు ఫస్ట్, అక్కడ చుట్టూ సెక్యూరిటీ కూడా. కానీ తర్వాత తెలిసింది అది ఎవరో ఫేక్ అని చెప్పేసి. తర్వాత అతను పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. కానీ అక్కడ ఆ ప్లేస్లో ఇంకెవడో రాజకీయంగా Pawan kalyan అంటే పడనోడు, వ్యతిరేకించేవాడు, నక్సలేట్ వచ్చి ఉంటే ఏంది పరిస్థితి? కాబట్టి అలాంటి రకరకాల ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా అవన్నీ పక్కన పెట్టి రిస్క్ చేసి, ముందుకంటే తరతరాలుగా ఇన్ని దశాబ్దాలుగా కూడా ఆ ఏరియా ప్రజలు ఇంకా వెనకబాటులో ఉన్నారు, ఈ నాగరికతలో లేరు. వాళ్ళు ఇంకా చాలా కనీసం మౌలిక సదుపాయాలు కూడా లేవు, కరెంటు కూడా లేని గ్రామాలు ఉన్నాయి, రోడ్లు లేని గ్రామాలు ఉన్నాయి. ఆ పరిస్థితిలో ఉంటే 1000 కోట్లు పెట్టి ఆ గ్రామాల్లో రోడ్లు వేపిస్తున్నాడు Pawan kalyan, మౌలిక వసతులు చేపిస్తున్నాడు Pawan kalyan, స్వయంగా పర్యవేక్షణ చేస్తున్నాడు ఆ పనులు జరుగుతున్నాయా జరగట్లేదా. ఇంత వెనకబాట్లు ఉన్నటువంటి ఆ గ్రామాలని సమాజంలోకి పట్టుకురావాలి, వెలుగులోకి పట్టుకురావాలి. నిజానికి అక్కడ ఏం జనసేన ఎమ్మెల్యేలు గెలవలే, ఈవెన్ దో కూటమి ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు గెలవలే, అదంతా వైసీపీ ఓట్ బ్యాంకు. వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచారు, వైసీపీ ఎంపీ గెలిచారు. సహజంగా రాజకీయాల్లో ఉండేది ఏంటంటే అవతల పార్టీ వాళ్ళని గెలిపించే వాళ్ళ పట్ల యువతల వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు కొంత నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కానీ రాజకీయాలకు అతీతంగా అక్కడ ఎవరైతే ఏంటి, నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ డిప్యూటీ సీఎంని, ప్రజలందరి కోసం పనిచేయాలి నేను అని చెప్పేసి తాపత్రయంతో అక్కడున్న ప్రజల్ని వెలుగులోకి తీసుకురావడం కోసం ఆయన చేస్తున్న ప్రయత్నాన్ని మనం ఇక్కడ అభినందించి తీరాలి. రాజకీయాలకు అతీతంగా ఎన్నికలప్పుడు రాజకీయాలు చేసుకోవాలి, ఎన్నికలప్పుడు రాజకీయాలు మాట్లాడుకోవాలి. కానీ ప్రజల సమస్యల కాడికి వచ్చేసరికి రాజకీయాలు ఏంటి, ప్రజల కష్టాలు తీర్చే కాడికి వచ్చేసరికి రాజకీయాలు ఏంటి, ప్రభుత్వంగా మన బాధ్యత కదా అని చెప్పేసి అనుకొని ఆ గ్రామాల్లో పర్యటిస్తూ 1000 కోట్లతో రోడ్లు వేపిస్తూ, మౌలిక వసతులు కల్పిస్తూ, కరెంటు ఏర్పాటు చేపిస్తూ అక్కడ గిరిజన గ్రామాల్లో వెలుగు నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ అరకు అంటే నీకు గుర్తొచ్చేది ఏంది? టీ గుర్తు, కాఫీ గుర్తొస్తుంది, కొన్ని ప్రొడక్ట్స్ తేనె అలాంటివి గుర్తొస్తుంటాయి, అటవీ సంపద గుర్తొస్తుంది.
అవును
అటవీ సంపదకి బ్రాండ్ ప్రమోటర్గా Pawan kalyan ఉంటున్నాడు ఇవాళ. బ్రాండ్ ప్రమోటర్గా అంటే సహజంగా బ్రాండ్ ప్రమోషన్ అంటే మనం అనుకుంటే ఏంటంటే కోట్లాది రూపాయలు తీసుకొని ఏ పెప్సీకో థమ్సప్కో ఉండటం కాదు. అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదకి ప్రజలకి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా రూపాయి తీసుకోకుండా ప్రజల కోసం, వాళ్ళ గిరిజనుల అవసరాల కోసం, గిరిజనుల అభ్యున్నతి కోసం ఉంటున్నాడు ఆయన. నిజంగా తన ప్రాణాన్ని లెక్క చేయకుండా తన కుటుంబాన్ని పక్కన పెట్టి మరి అక్కడ ఆయన పర్యటిస్తున్న తీరుని ఖచ్చితంగా అభినందించారు. ఆ పర్యటన అయిపోయిన తర్వాత ఇవాళ మధ్యాహ్నం నుంచి ఆయన వైజాగ్ నుంచి స్పెషల్ హెలికాప్టర్లో బయలుదేరి సింగపూర్ పోయినట్టు మనకు తెలుస్తూ ఉంది.
సార్, అయితే ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్ మీద జగన్మోహన్ రెడ్డి కూడా ట్విట్టర్లో ట్వీట్ చేశారు, అంటే బాధాకరమైన విషయం, తొందరగా కోలుకోవాలని. అసలు దీన్ని ఎలా చూడాలి మనం?
సో నీకు ఆ మాట చెప్పే ముందు నేను ఒక మాట చెప్పాను. నాయకుడు అంటే ఎలా ఉండాలి అంటానికి ఒకసారి పుచ్చలపల్లి సుందరయ్య గారు కమ్యూనిస్టు ఉద్యమంలోకి వెళదామని చెప్పేసి ఆయన డెసిషన్ తీసుకున్నప్పుడు వాళ్ళమ్మ పుచ్చలపల్లి సుందరయ్య గారిని అన్నదంట, నువ్వు గనక కమ్యూనిస్టు ఉద్యమంలోకి వెళ్తే ఎర్రజెండా గనక కప్పుకుంటే నేను బావిలో చచ్చిపోతా అని చెప్పింది. అయినా సరే పుచ్చలపల్లి సుందరయ్య గారు కమ్యూనిస్ట్ ఉద్యమంలోకి వచ్చాడు. ఒకళ్ళు సుందరయ్య గారిని అడిగారు, మీ అమ్మ చనిపోతానంటే అమ్మను వదిలేసి ఎట్టొచ్చారండి, మీకు మానవత్వం లేదా అని చెప్పేసి సుందరయ్య గారిని ఒకళ్ళు అడిగారు. అప్పుడు సుందరయ్య గారు చెప్పింది ఏంటంటే, నేను ఈ ఉద్యమంలో రావటం వల్ల కొన్ని వేలాది మంది, లక్షలాది మంది తల్లులు కొడుకయ్యాను, నేను లక్షలాది మంది తల్లుల్ని కాపాడగలిగాను. నేను పట్టుకున్న జెండా ద్వారా, నేను చేసిన పోరాటం ద్వారా. నేను నా ఒక్క తల్లినే చూసుకుని ఉంటే ఇంతమంది తల్లుల్ని మిస్ అయ్యి ఉండేవాడిని. ఆ రోజు పాశవిక రాజ్యం నడుస్తున్న నైజాం నిరంకుశంతో నడుస్తున్నప్పుడు, ప్రజల మీద దాడులు చేస్తున్నప్పుడు, ప్రజల్ని చంపుతున్నప్పుడు ఆ ప్రజల తరపున నేను ఈ జెండా పట్టుకొని ఉద్యమంలోకి రావటం ఫలితంగా వేలాది మంది తల్లుల్ని కాపాడుకోగలిగాను, ఒక్క నా తల్లిని వదిలేయటం ఫలితంగా అని చెప్పి. అంటే కుటుంబాన్ని వదిలేసి ఆ ప్రజలందరినీ తన కుటుంబం అనుకున్నటువంటి నాయకులు గతంలో కనపడేవారు, ఈనాటి రాజకీయాల్లో లేరు. ప్రజలందరినీ వదిలేసి నా కుటుంబం ఏంటి, నేనేంటి, నా సంపద ఏంటి అనుకున్న రాజకీయ నాయకులు ఈ రోజుల్లో ఉన్నారు. కానీ మళ్ళా సొంత డబ్బులు ప్రజల కోసం సినిమా డబ్బులు ఖర్చు పెట్టి, పిల్లగాళ్ళకి డిపాజిట్ల కోసం దాచుకున్న డబ్బులు కూడా తీసి ప్రజల కోసం ఖర్చు పెట్టే నాయకుడు ఇవాళ Pawan kalyan రూపంలో కనపడుతున్నాడు. నేటి తరానికి నాటి తరం నాయకుడు కనపడుతున్నాడు. అంటే సహజంగా నేటి తరంలో మంచి నాయకులు కనపడతారంటే అరుదు, అక్కడక్కడ ఎత్తుక్కోవాలి. కానీ నేటి తరంలో నాటి తరం లక్షణాలు ఉన్నటువంటి నాయకుడు Pawan kalyan కనపడుతున్నాడు. సరే, ఇందా నువ్వు చెప్పావు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన సానుభూతిని వ్యక్తం చేస్తూ ట్వీట్ పెట్టారని.
అవును.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను అభినందిస్తున్నాను. ఇట్లాంటి రాజకీయాలు కావాలి. రాజకీయ నాయకుల మధ్య సైద్ధాంతిక వైరుధ్యాలు ఉండాలి, విధానపరమైనటువంటి విభేదాలు ఉండాలి తప్ప వ్యక్తిగత శత్రుత్వాలు ఉండటానికి వీల్లేదు. కానీ గత 5 సంవత్సరాల కాలంలో ఇదే Pawan kalyanని వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎలా విమర్శించారు? వ్యక్తిగత హననానికి పాల్పడ్డారు. కుటుంబంలో ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా తిట్టారు. Pawan kalyan భార్యకి రాజకీయాలకి ఏంటి సంబంధం?
Pawan kalyan ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకి రాజకీయాలకి ఏంటి సంబంధం? వాళ్ళని అనకూడదు కదా. కానీ వాళ్ళని కూడా రాజకీయాల్లో రాగి తిట్టారు. Pawan kalyan గారు చాలా బాధపడ్డారు. సో ఆ బాధని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మన ఎన్నికల్లో చూపించారు, వాళ్ళ ఓటు రూపంలో చూపించారు. సో జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా రియలైజ్ అయ్యి ఉంటే, రాబోయే కాలంలో హుందా రాజకీయాలు నడిపించదలుచుకుంటే అది మంచి పరిణామం. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. కేరళలో అక్కడ కమ్యూనిస్టులు అధికారంలో ఉంటారు, లేదా కాంగ్రెస్ అధికారంలో ఉంటారు. అంటే ఒకళ్ళు అధికారంలో ఉంటే ఇంకొకరు ప్రతిపక్షంలో ఉంటారు. అక్కడ ఏదైనా రాష్ట్రానికి ఇబ్బంది వచ్చిందనుకో, ప్రజలకు ఏదైనా వరదో తుఫానో ఇంకేదో ఇంకేదో వచ్చిందనుకో, అక్కడ రాజకీయాలు పక్కన పెట్టేస్తారు. ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు చేతిలో చేసుకుని ఒకే హెలికాప్టర్లో కూడా పర్యటన చేసి ప్రజలను పలకరించి వస్తారు, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకుని వస్తారు. ఆ రాజకీయం మన దగ్గర ఉందా ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు Pawan kalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు నారా లోకేష్ గారు కలిసి పర్యటించే పరిస్థితి ఉందా మన కాడ? ఇది కాదు కదా ఉండాల్సింది. రాజకీయ నాయకులు అంటే వ్యక్తిగత శత్రువులా, కత్తులతో పొడుచుకునే వాళ్ళ కాదు కదా. రాజకీయాలంటే ఏంది? నీకు పార్టీకి సిద్ధాంతం ఉంటుంది, ఈ పార్టీకి సిద్ధాంతం ఉంటుంది. దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు సిద్ధాంతాలు తక్కువ. అంటే వైసీపీ సిద్ధాంతం లేకుండా వచ్చింది. వైసీపీకి ఏం సిద్ధాంతం ఉంది? వైసీపీ కొన్ని సిద్ధాంతం ఏంది? రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు, ముఖ్యమంత్రి పదవి లేదు, వైసీపీ పార్టీ పుట్టింది, అంటే పదవి కోసం పుట్టిందా అన్నట్టుంది ఇక్కడ పరిస్థితి. సరే, ఏది ఏమైనా సరే సైద్ధాంతికంగా పోరాటం చేయదలుచుకుంటే, విధానపరంగా పోరాటం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గట్టిగానే చేసుకోవచ్చు. కానీ రాజకీయాలు శత్రుత్వాన్ని పెంచేటువంటి రాజకీయాలు చేయకుండా హుందాగల రాజకీయాలు కనుక జగన్మోహన్ రెడ్డి గారు దిగితే అది మంచి పరిణామమే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ట్వీట్ని ఖచ్చితంగా అభినందిస్తున్నా. ఇలాంటి రాజకీయాలకు ఆంధ్రప్రదేశ్లో నాంది పలకాలి. పలికితే గతంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా హుందాగా ఉండే, చాలా హుందాగా ఉండే, రాజకీయంగా చాలా గట్టిగా ఇందాక చెప్పాను కదా, సుందరయ్య గారు, తర్వాత వెంకయ్య నాయుడు గారు, టంగుటూరి ప్రకాశం గారు, అంజయ్య గారు, పీజేఆర్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు, ఎన్టీఆర్ గారు, అంతకుముందు Chandrababu నాయుడు గారు, వీళ్ళంతా కూడా ఒక దశ దిశ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఒక హుందా ఉన్నటువంటి రాజకీయ నాయకులు. వాళ్ళు అనేక రాజకీయ పార్టీల్లో ఉండొచ్చు, వేరు వేరు రాజకీయ పార్టీలు ఉండొచ్చు కాక, కానీ ఒకరినొకరు పలకరించుకుంటారు, కష్టనష్టాలు చెప్పుకుంటారు, అవసరాలు రాష్ట్రానికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా ముందుకెళ్తారు. కానీ ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ పొలిటికల్ కల్చర్ ఆంధ్రప్రదేశ్లో మారిపోయింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి రాజకీయాలు కనుక పులుస్తా పెట్టి హుందా రాజకీయాలు, సైద్ధాంతిక రాజకీయాలు, విధానపరమైన రాజకీయాలు చేస్తే ఇది మంచిదే.
Thank you Karthik.